కొత్తగా డైరీ ఫామ్, గేదెల ఫామ్, మేకల ఫామ్ ఎవరైనా పెట్టుకోవాలనుకునే వాళ్ళకి 10 రకాల పశుగ్రాసం విత్తనాలు అనేటివి ఒకే చోట అందిస్తున్నారండి. అది కూడా ఫ్రీ ఆఫ్ ట్రాన్స్పోర్ట్లో. ఎంఎస్ ఆగ్రో ఫార్మ్స్ హైదరాబాద్ దగ్గర నుంచి ఈ ఫామ్ ఆగ్రో ఫామ్ అనేది ఉంది. సో మనకు ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో పంపిస్తున్నారు. 10 రకాల గడ్డి జాతి విత్తనాలు అనేటివి అందిస్తున్నారు. కొత్తగా ఫామ్ పెట్టుకోవాలనుకునే వాళ్ళు మీరు కాల్ చేయవచ్చు. 2 రోజుల్లో ఫ్రీ డెలివరీ అనేది మీ దగ్గర పంపిస్తారు.
సో ఫ్రెండ్స్, ఈ బండి వచ్చేటప్పటికి చాలా దూరం వెళ్తుంది. ఇక్కడ మాట్లాడాల్సిన విషయం ఏంటంటే, నిన్న మొన్న ఈ వైజాగ్, ఏలూరు, విజయవాడ ఇటు పక్క వాళ్ళు చాలామంది కాల్ చేశారు, మనకు ఒక 10, 20 వేసుకోవాలనేసి. ఇలాంటివి మనకు అర్థం కాదండి, అంటే ఐడియా ఉండదు మార్కెట్ లోపలికి వచ్చిన దాకా. ఇది ఇప్పుడు శ్రీకాకుళానికి వెళ్తుంది. ఎన్ని 40 పిల్లలు వేసుకుని, 40 ఉందా? 40 ఉంది. సో పైన స్టెప్ మొత్తం ఖాళీగా ఉంది. ఇలా మీరు సంతలోకి వచ్చి చూసుకునేసి ఆ రోజుకి బండి ఉంటే వేసుకుని పోగలరు. మనకైతే ఇన్ఫర్మేషన్ ఉంటుంది కానీ 100% అయితే ఉండదు. ఇప్పుడు మీరు అన్నట్టుగా ఏలూరు దగ్గరికి ఇటు ఇంకొకరు ఎవరో అడిగారు, వీళ్ళిద్దరూ పైన వేసుకుంటే అవకాశం ఉంటుంది. సో బాడుగా దాంట్లో కలిసి వస్తుంది. ఇలాంటివి మనకు సంతలో లోపలికి వచ్చి చూసుకుంటేనే అర్థమవుతుంది. మనం బయట నుంచి ముందుగా చెప్పాలంటే అర్థం కాదు. సో బ్రదర్ నాకు 2 రోజుల ముందు ఫోన్ చేశారు మీరు, కానీ కన్ఫర్మేషన్ అనేది లేదనమాట. సో అందువల్ల మనకు క్లారిటీ అనేది లేదు. ఈరోజు ఈ పైన స్టెప్ మొత్తం ఖాళీగా వెళ్తుంది. దీంట్లో కొద్దిగా కలిసి ఉంటే బాడుగా కలిసి వచ్చేది. సో అన్నగారిని ఒకసారి మాట్లాడుకుందాం, ఎన్ని పిల్లలు కొన్నారు, ఎంత పడింది అనేది. ఏం పేరు అన్నారన్నా?
చంద్రశేఖరరావు. చంద్రశేఖరరావు, శ్రీకాకుళం.
చంద్రశేఖరరావు గారు. ఎక్కడి నుంచి అన్నా? శ్రీకాకుళం. సో దాదాపుగా 900 కిలోమీటర్లు వచ్చేస్తుందా?
750.
750. ఎన్ని పిల్లలు కొన్నారన్నా ఇప్పుడు మనం?
40.
40 పిల్లలు. ఎంత పడిందన్నా జత ఇది?
8,500 జత.
8,500. ఒక్కొక్కటి 8,500 పడింది. అంటే 17,000 లెక్కన జత పడింది. సో పిల్లలు బాగానే ఉన్నాయి, దగ్గర నుంచి చూపిస్తాను. ఇద్దరు వచ్చున్నారు. ఒకసారి ట్రాన్స్పోర్ట్ గురించి అడుగుదాం. సో ట్రాన్స్పోర్ట్ ఎంత పడిందన్నా ఇప్పుడు ఇది?
25,000.
20
మరి ఎంత అయితే అంతే చెప్పాలి.
5కి 6కి మధ్యలో ఉందా? సో 25,000 అనేది ట్రాన్స్పోర్ట్ పడుతుంది. బ్రదర్ని కూడా ఒకసారి మాట్లాడదాం. పిల్లలు వచ్చేటప్పటికి లైవ్ వెయిట్ బాగానే ఉన్నాయి. సో 17,000 అనేది పేరు పడింది జత వచ్చేసి. సో 5 నెలల పైబడిన పిల్ల అండి, మొత్తం కొమ్ముగొట్టి ఉండే పిల్ల ఉంది. సో ఇక్కడ ఉండే పిల్లలు కొద్దిగా సైజులు కూడా ఉన్నాయి. సో 17,000 అనేది జత పడిందండి. సో ఇవి వచ్చేసి మనకు 20 కేజీలు అటు ఉండొచ్చు అంచనా. పిల్ల గట్టిగా ఉంది. సో మాంసం ఉంటుంది. కొన్ని పిల్లలు పెద్దది ఉన్నా కానీ మాంసం ఉండవు. సో వీటికి మాంసం పడే పిల్లలు అనేవి ఉన్నాయి, గట్టిగానే ఉన్నాయి ఇవి. 17,000 అనేది జత పడిందండి. సో ఇక్కడ బ్రదర్ ట్రాన్స్పోర్ట్ గురించి మాట్లాడదామంటే అటు పక్క బండి అడ్డు ఉంది, అటు పక్క అటు స్థలం లేదు.
8,500.
సో బ్రదర్ ట్రాన్స్పోర్ట్ వెహికల్ అండి. ఫస్ట్ మీరు మీ ఊరి కాడి నుంచి GUDUR sheep market అనేసి సెర్చ్ చేయండి గూగుల్ మ్యాప్లో. తర్వాత మీ డిస్టెన్స్ ఎంత ఉందో, దూరం ఎంత ఉందో తెలుసుకున్న తర్వాత ఈ నెంబర్స్ ఏదైతే కనిపిస్తున్నాయో ఈ నెంబర్స్కి కాల్ చేయవచ్చు మీరు. దానికి బాడుగా ఎంత అవుతుంది అనేది చెప్తారు. సో ఇప్పుడు ఇది కరెక్ట్గా పాయింట్ ఎన్ని కిలోమీటర్లు ఉందన్నా?
750 కిలోమీటర్లు అన్న, ఒక 10 కిలోమీటర్లు ముందే అని అన్నారు బ్రిడ్జి దగ్గర, శ్రీకాకుళం
సో 10 కిలోమీటర్ యువతలే అనేసి చెప్పినారు, 750 దాకా వస్తుంది.
యువతలే అన్న.
ట్రాన్స్పోర్ట్ ఎంత పడుతుందన్న ఇప్పుడు?
ట్రాన్స్పోర్ట్ వచ్చి 26,000 అన్న. టోల్ గేట్లు వాళ్ళవే, టీసీలు వాళ్ళవే.
టోల్ గేట్లు పీసీలు పార్టీ ఎవరైతే కొన్నారో వాళ్లే కట్టుకోవాలా.
వాళ్ళు
26,000 అనేది మీరు చెప్తున్నారు, 5,000 అనేది ఆయన చెప్పినారు, ఆగిపోయి ఉంది అది.
వాళ్ళు 5,000 అని ఆయన చెప్తున్నారు.
సో మీ ఫస్ట్ మీ లొకేషన్ చెక్ చేసుకోండి. ఇక్కడ నుంచి GUDUR Santa నుంచి మీ ఊరు ఎంత దూరం ఉందో చెక్ చేసుకునేసి ఈ నెంబర్స్కి కాల్ చేయండి. ఓకేనా? हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే మార్కెట్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటి ఉన్నాం మనం. ప్రతి శుక్రవారం రోజు ఉదయాన్నే 4-5 గంటలకి సంత అనేది స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఈరోజు మార్కెట్లో ఎలాంటి పొట్టెలు వచ్చినా వాటి ధరలు ఎలా ఉన్నాయనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. ఇప్పుడు టైం వచ్చేసేటప్పటికి 9:30 అవుతుందండి. అంటే ఒక వీడియో 13 నిమిషాల వీడియో ఎర్లీ మార్నింగ్ 7 గంటలకు అట్లా తీశాను. ఇది 9 గంటల టైంలో తీస్తున్నాను. సో చాలా వరకు అమ్ముడుపోయి ఉన్నాయి. సో ఏదైనా మిగిలి ఉంటే ఏదైనా వాటి గురించి తీయడానికి ట్రై చేద్దాం. సో వీటి ధరలు ఎలా ఉన్నాయనేది చూద్దామండి. సో అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్ నుంచి వస్తాను. గూడూరు టౌన్ అండి. ఇది వరగల్లి చీల్ రోడ్ అండి. రైల్వే స్టేషన్ నుంచి బస్ స్టాండ్ నుంచి ఒక 8 కిలోమీటర్లు 7 కిలోమీటర్లు అనేది దూరంలో ఉంటుంది. వరగల్లి చీల్ రోడ్ అంటారు మనకు. హైవేలో నుంచి ఒక లోపలికి ఉంటుంది ఇది. బస్ స్టాండ్ నుంచి రైల్వే స్టేషన్ నుంచి ఒకే దారి గూడూరు. ప్రతి శుక్రవారం సంత తిరుపతి దగ్గర ఉండే గూడూరు నుంచి అండి ఇది. చూడండి ఇప్పుడు ఒకసారి. సో వీటి ధరల విషయానికి మాట్లాడుకునేటప్పుడు జత ధర అన్నప్పుడు రెండిటి గురించి మాట్లాడతామండి. బరువు గురించి చెప్పేటప్పుడు ఒక పిల్ల బరువు ఇంత ఉండింది అనేసి మాట్లాడతాం అన్నమాట. సో వెళ్దాం, చాలా వరకు ఆ బండిలో ఉండేటివి మొత్తం వీడియో తీసేస్తున్నాం. ఇంకా కింద ఏదైనా మిగిలి ఉన్నాయేమో, మిగిలి ఉంటే వాటి ధరలు ఎలా ఉన్నాయనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం మనం. సో కొన్ని బ్యాచ్లు ఉన్నాయి, అటు పక్క ఒక బ్యాచ్ ఉంది, ఫస్ట్ దాన్నే అడిగేసి వచ్చేద్దాం. సో ఎంత చెప్పినారు ఏందనేది అడిగి తెలుసుకుందాం. ఇది 9:30 అయింది టైం. సో ఈ బ్యాచ్ని అడుగుదాం. ఈ బ్యాచ్ వచ్చేసి 15 kgs అనేటివి లైవ్ వెయిట్ ఉంటాయండి. ఎన్ని? 19 పిల్లలు. సో 15 కేజీల యావరేజ్ లైవ్ వెయిట్లో ఉంది. 16,000 అనేది బేరం చెప్తున్నారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. ఈరోజు కొద్దిగా త్వరగానే అమ్ముడుపోయినాయనేసి చెప్పుకోవాలి. సంతలో కొన్ని మిగిలి ఉన్నాయి, అయినా నిన్న వారంతో పోల్చుకుంటే ఈ వారం అమ్ముడుపోయినాయనేసి చెప్పుకోవచ్చు. సో ఈ బ్యాచ్ ఏవైతే ఉందో అయిపోయింది, లేదు లేదు, ఈ బ్యాచ్ వచ్చేసి అమ్ముడు పోయినాయా ఉందా అడిగి తెలుసుకుందాం ఒకసారి. అమ్మేశారు బాబాయ్? అమ్మలేదు ఇంకా. సో ఇది వచ్చేసి 20 kgs దాకా లైవ్ వెయిట్ అనేవి ఉంటాయండి. 20 కేజీలు అనేవి లైవ్ వెయిట్ ఖచ్చితంగా ఉండొచ్చు. ఏం బేరం చెప్పినారో అడిగి తెలుసుకుందాం. ఏం చెప్పినారు బాబాయ్ బేరం ఇది?
ఏ 18.5.
18.5. పర్వాలేదు, 20 కేజీలు అనేటివి లైవ్ వెయిట్ ఖచ్చితంగా ఉంటాయండి. సో 18,500 అనేది బేరం చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. బేరం అయితే కనుక ఒక మంచి ధరకు ఈ పొట్టేలు రావచ్చు.
బ్యాచ్ కొద్దిగా చిన్న బ్యాచ్ అనేది ఉంది. సో అటుపక్క కొన్ని పిల్లలు ఉన్నాయి, అవి కూడా చూసుకుని వద్దాం ఒకసారి. సో ఈ బ్యాచ్లో లైవ్ వెయిట్ వచ్చేసి ఇది కూడా 22 కేజీలు, 23 కేజీలు అలా ఉంటుంది. 20 కేజీలు పై మాటే ఉంటాయి, కిందకైతే ఉండదు ఈ బ్యాచ్లో. ఏదైనా బేరం జరిగిందా ఏం చెప్తున్నారు అడిగి తెలుసుకుందాం. మందే నా బ్యాచ్ ఏం చెప్పినారు నా బేరం? ఇది 20,000 చెప్పినారా? సో 22, 23 కేజీల లైవ్ వెయిట్లో అనేది ఉంటుందండి. 20,000 అనేది బేరం చెప్పినారు. బేరం దిగుతుంది కొద్దిగా అటు ఇటు అనేది కిందకి అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. పెద్ద పిల్లలే ఉన్నాయి. 22 కేజీలు పై మాట అనేవి ఉంటాయండి లైవ్ వెయిట్ వచ్చేసి. 22 kgs above live weight అయిపోయాయి. 20,000 కా ఆస్కింగ్ ప్రైస్ బతారు. సో ఇక్కడ ఇదిగో తెస్తా ఉన్నారు. ఇంకా ఆ బళ్ళు కొద్దిగా అడ్డు నిలబడి ఉన్నాయి, అందుకనేసి కనబడటం లేదు సంత మీకు. ఇంకా ఉంది 10 గంటల టైం, 9 అవుతుంది టైము. సంత అయితే చాలానే ఉంది ఇంకా. సో ఈ బ్యాచ్ కూడా ఒకటి ఉంది, చిన్న బ్యాచ్, బ్యాచ్ చిన్నది ఉంది. సో అది వదిలేద్దాం. సో ఈ బ్యాచ్ కూడా అమ్ముడుపోయిందంటండి. లైవ్ వెయిట్ ఇది కూడా వచ్చేసి మనకు 15 కేజీల దాకా లైవ్ వెయిట్ అనేది ఉంటుంది. 15 kgs live weight అనేది ఉండొచ్చండి. ఇవి 14,000కి అనేది ఇది అమ్ముడుపోయింది. ఇది 14,000 పే బిగ్ చికా అవి 14,000 మీద. ఈ సైజ్ పిల్లలు అనేటివి కొద్దిగా తక్కువ వస్తున్నాయి, పెద్ద పిల్లలు ఎక్కువ వస్తున్నాయి సంతకు వచ్చేసి. అంటే 20 కేజీలు అట్లా ఉండేటివి ఎక్కువ వస్తున్నాయి అన్నమాట. 15,000 14,000 పే బిగ్ చికా అవి బ్యాచ్. ఇంకా అవన్నీ అమ్ముడుపోయి ఉండే కట్టలే అవి, అటు పక్క ఎదురుగా ఉండేటివి. చూసుకుంటా పోదాం. లేదు, ఇది అమ్ముడుపోలేదు. ఇది ఈ బ్యాచ్ అట్టే ఆగి ఉంది. ఒక 20 పిల్లలు ఉన్నాయి. ఆ బండికి ఎత్తుకోమనేసి చాలాసేపటి నుంచి చెప్తా ఉన్నారు. సో పిల్లలు అయితే బాగున్నాయి. ఇవి కూడా వచ్చేసి మనకు లైవ్ వెయిట్ వచ్చేసి ఇది కూడా ఒక 20 కేజీలు అనేటివి నిక్రంగా ఉంటాయి. 20 కేజీస్ అనేటివి తగ్గకుండా ఉంటాయి పొట్టేళ్ళు. ఏదో బేరం జరుగుతుంది, దగ్గరికి వెళ్ళేసి విందాం మనం, వినేసి చెప్దాం. అడగకుండా ఏం బేరం చెప్తున్నారు వాళ్ళు, వాళ్ళు ఎంతకు అడుగుతున్నారు విందాం. సో 20 పిల్లలు సెలక్షన్ మీద పట్టుకున్నారు. 18,000, 18,000 బేరం. 20 పిల్లలు వాళ్ళకి నచ్చిన పిల్ల తీసుకుంటారు. 18,000 మీద జత అనేది అమ్మేశారు. ఇది 9,000 ఈచ్ వన్ ఒక్కొక్కటి వచ్చేసి. సో ఈ పిల్లలు అంటే 15 kgs live వెయిట్లో ఉండే పిల్లలు ఎక్కువ అడుగుతున్నారు, కానీ ఇవి ఇప్పుడు రావటం లేదు ఇక్కడికి. దీనికి మించిన పెద్ద పిల్లలు అనేటివి వస్తున్నాయి. ఇక్కడ కూడా ఒక 10 పిల్లలకి బేరం జరుగుతుంది. ఏం బేరం చెప్పినారో విందాం. అది బేరం వినేసి దీనికి ధర అడుగుదాం మనం ఒకసారి. ఏం చెప్పినారో కనుక్కుందాం. ఇది ఏం చెప్పినారు బాబా? ఇవి
13 చెప్తున్నా.
ఎవరు అడగలేదా? సో 13.5 అనేది బేరం చెప్తున్నారండి. ఆ 4 పిల్లలు చిన్నవి ఉన్నాయి. ఇవన్నీ 15 కేజీలు పైబడిన పిల్లలు అన్నట్టు ఉన్నాయి. 1, 4, 5 పిల్లలు 12, 13 కేజీలు ఉన్నాయి. మిగతా పిల్లలు 15 కేజీలు ఉన్నాయి. 13,500 అనేది బేరం చెప్తున్నారండి.
ఏదో అవుతా ఉంది. ఈ బ్యాచ్ 15 కేజీలు పైన ఉంది. ప్రతి ఒక్క పిల్ల 11.5 అడిగేసిపోయారంట. ఒక 10 పిల్లలే ఉన్నాయి 11.5 వెయ్యికి. సో ఇక్కడ చూడొచ్చు, ఇది మనకు 15 కేజీల లోపల ఉండే పిల్లలు అనేవి ఉన్నాయి. సో ఇవన్నీ 10 10 5 5 కట్టలు ఉన్నాయి. 15 కేజీస్ లోపల ఉండే పిల్లలు అన్నీ 13,000 ఆ రేంజ్లో వచ్చే పిల్లలు అన్నమాట. ఇవి 13, 13.5, 12, 12.5 అలా ఆ రేంజ్లో. ఇవి అయితే మరీ తక్కువకు రావచ్చు. 8-10 కేజీల లైవ్ వెయిట్లోనే ఉన్నాయి ఇవి. 8-10 కేజీల బరువుతోటే ఉంటాయి ఈ పిల్లలు వచ్చేసి. సో ఇవన్నీ అలాగే బళ్ళు అడ్డదిడ్డాలుగా పెట్టేస్తున్నారండి. అంటే లేట్ అయిపోయింది కదా, 9:30 అటు అయిపోయింది టైము. బండి లోడ్ చేసుకునేవాళ్ళు తీసేవాళ్ళు ఇలాగ అడ్డదిడ్డంగా నిలబడిపోయినాయి, ఏం కనిపించటం లేదు. సో ఫుల్ వీడియో, పెద్ద వీడియో ఉంది, అది చూడొచ్చు మీరు. ఇది వచ్చేసి మొత్తం మన బ్రదర్ హరి గారు కొని ఉంటారు. తిరుపతికి వస్తాయి రేపు ఇవన్నీ, ఈ పొట్టేళ్ళన్నీ రేపు తిరుపతికి రావచ్చు. సో ఇదిగో ఇటు నుంచి కొద్దిగా కనిపిస్తూ ఉంది. రాండి రాండి నాయుడు గారు.
ఇదిగో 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 ఇదిగో, ఈయన ఈరోజు 10,000 గూజు పట్టుకున్నాడు.
మీ ఇద్దరినే తీసుకుంటానా?
ఇంటికాడ చూస్తే సావ దెంగతారు.
అమ్ముడు పోలేదా?
అమ్ముడు బాల. ఇప్పుడు ఏంటంటే ఈడ నుంచి కాలు నడక మీద దెంగేస్తున్నాడు. అయ్యగాడు అబద్ధాలు ఇచ్చేసినాడు. అయ్యా ఇద్దరిని మీటింగ్ చేస్తున్నాడు అయ్యా.
మంచిదన్న. పెద్ద మేరగాడా?
ఆయనే నిలిచిపోయాడు ఈరోజు.
తాగి పండుకోవడమే ఈరోజు, ఏం బేరాలు లేవు. ఓకే అన్న.
అయ్యా ఇతను అయితే దొరకడు మాకు ఈరోజు. దాన్ని చూసి మనిషి నువ్వు వీడియో మనిషి
కోమా వచ్చేస్తుంది. సో ఈ బ్యాచ్ కూడా పెద్ద సైజ్ పొట్టేళ్ళు ఉన్నాయి చాలానే. ఈ పొట్టేళ్ళే ఎక్కువ వస్తున్నాయండి సంతలో వచ్చేసి, ఇలాంటి బ్యాచ్లే ఎక్కువ వస్తున్నాయి. సో అక్కడ ఒక కట్ట ఉంది, అది ఇందాక బేరం జరిగిందా లేదా చూసుకుని వచ్చేద్దాం. సో ఈ బ్యాచ్ చూడొచ్చు మీరు, ఇది 15 కేజీల లైవ్ వెయిట్లో అనేవి ఉన్నాయి. బ్యాచ్ అంతా బాగుంది పెంచుకోవడానికి. ఏం చెప్పినారు బాబాయ్ తాడు?
14.5.
14.5 చెప్పినారు. బేరం చేయవచ్చండి, బేరాలు చేస్తే తగ్గుతాయి. 14.5 అనేది బేరం చెప్పినారు, 14,500. బరువు వచ్చేసి 15 కేజీస్ అలాగా కొద్దిగా పైనే ఉంటాయి. దీన్ని ఇందాక వీడియోలో తీసానా లేదా గుర్తుకు రావడం లేదు. అది బులుగు రంగు ఉండింది అనుకుంటా, ఇది ఎర్ర రంగు ఉంది. సో 17,000కు అనేది ఇది అమ్ముడుపోయిందండి, 17,000 మీద అమ్ముడుపోయింది ఇది. లైవ్ వెయిట్ వచ్చేటప్పటికి ఉంటుంది ఒక 20 కేజీలు 18 కేజీలు అలా ఉంటుంది. 17,000 మీద ఇది అమ్ముడుపోయింది బ్యాచ్ వచ్చేసి. సో ఇటుపక్క ఈ చిన్న సైజ్ పిల్లలు అనేటివి ఇలాంటివి బాగానే వచ్చున్నాయి. అన్ని పెద్ద పిల్లలు ఎక్కువ ఉన్నాయి. ఈ పిల్లని అడుగుదాం, ఎందుకంటే ఈ పిల్లలు ఫామ్లోకి మనకు బాగానే యూస్ అవుతాయి. ఏం చెప్పినారు నా బ్యాచ్?
15.5.
15.5. సో బెస్ట్ డీల్ అండి, ఇంక బేరం చేయవచ్చు మనం. సో లేట్ అయిపోయింది కాబట్టి కొద్ది కొద్దిగానే ఉన్నాయి.
15.5 చెప్పున్నారు. పిల్ల వచ్చేటప్పటికి 15 కేజీలు పై మాట అనేది ఉంటుంది. ఇది కూడా బేరం చేసుకుంటే బెస్ట్ డీల్ అనేసి చెప్పుకోవచ్చు. లేట్గా అయిపోయింది టైం వచ్చేసి. సో 2 వీడియోలు ఉన్నాయి, ఇది కాకపోతే ఇంకో వీడియోలు చూడండి మీరు, చాలా బెస్ట్గా వచ్చున్నాయి వీడియోస్ ఈరోజు. సో ఈ బ్యాచ్ కూడా మనకు పర్వాలేదు. ఈ 4 పిల్లలు 22 కేజీలు అట్టుంటాయి లైవ్ వెయిట్ వచ్చేసి. ఇవి 15 కేజీలు లైవ్ వెయిట్లో ఉంటాయి. ఏం చెప్పినారు నా తాడు? 15,000 చెప్పినారు. సో చూస్తున్నారు కదా, ఇది కూడా మంచి డీల్. ఇది 15,000 అనేది బేరం చెప్పినారు. ఇది
అందుకేనా
అన్నా ఇక్కడే ఉన్నా అన్నా? బాగున్నా అన్నా. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారా అంటున్నా.
నీ వీడియో అంతా ఎప్పుడు చూస్తుంటా, నీ మాటలు, నీ ఇది నాకు సంతోషం.
సంతోషం అన్నా. ఎక్కడి నుంచి బాబా?
మంది వెంకటాచలం, తిక్కవారిపాడు, గొట్లపాడు.
తిప్పవారిపాడెం. ఓకే ఓకే, మాషాల్లా.
మన కాడ ఒక 25 గొర్రెలు ఉన్నాయి. ఎవరన్నా నీకు ఫోన్ చేస్తే చెప్పు.
తప్పకుండా అన్న, కలుస్తాను, వచ్చి కలుస్తాను. ఓకే అన్న.
సరేనా?
పిల్ల పడిపోయింది.
సరేనా.
సో మంచిదన్న. ఇది 15,000 భారం అనేది చెప్పినారండి, బాగానే ఉన్నాయి ఇవి. <laughs> ఏదో ఒకటి తిరుగుతా చూపిస్తా ఉండాలి కదా, చూపిస్తా ఉన్నాం. సో ఈరోజు పర్వాలేదండి, ఆగుండే కాడికి పిల్లలు మిగిలి ఉండేటివి. ఏం ఆటలాడతాలే, ఆగుండే కాడికి పర్వాలేదు, కొద్దిగా బాగానే ఉన్నాయి పిల్లలు. ఇలాంటి టైంలో ధరలు రావాలా, వెతికి మరీ పట్టుకుంటే కొద్దిగా రీజన్గానే వస్తున్నాయి పిల్లలు వచ్చేటప్పటికి. సో అక్కడ కూడా ఒక 5-10 పిల్లలు అనేవి ఉన్నాయి. సో బేరాలు చేసుకుంటే మంచిగానే పిల్లలు వస్తాయండి.